Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వివేక్ తన ఉడ్బీతో షాపింగ్కి వెళ్తున్నాడని తెలుసుకున్న జాను బాధపడుతూ ఉండగా, ఇంకా బాధపడుతున్న జానుని మనీషా దేవయాని మాటలతో వేధిస్తూ ఉంటారు. ఇక మనీషా జానుని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆంటీ కొందరికి కొన్ని దక్కవని తెలిసి కూడా ఎందుకు ఆశపడతారంటారు అని మనీషా జాను గుచ్చి వెటకారంగా మాట్లాడుతుండగా ఇక దేవయాని స్టార్ట్ చేస్తుంది. కొందరి బతుకులు అంతే మనీషా, తను అందలానికి నిచ్చెన వేస్తుంది, కానీ అది అందుకునే అదృష్టం ఉందా లేదా అని మాత్రం గమనించరు. కొందరిని ఎన్నిసార్లు చీకొట్టినా అవమానించినా కూడా సిగ్గు లేకుండా ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అర్థం అవ్వదు అని దేవయాని కూడా జానుని చాలా హీనంగా మాట్లాడుతూ ఉండగా ఇక బాధపడుతూ జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ వింటున్న లక్ష్మి, జయదేవ్ నందన్, జున్ను, లక్కీ కూడా బాధపడుతూ ఉంటారు. జయదేవ్ నందన్ పైకి లేచి మనీషా దేవయాని ఒక్కసారి నాతో పాటు రండి అని అంటూ గార్డెన్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఏంటి బావగారు అని దేవయాని అడుగుతూ ఉండగా, ఇక నీ కొడుకు పెళ్ళి నీ ఇష్టం, నీ కొడుకు పెళ్ళిలో మేము ఏ అభ్యంతరాలు కూడా చెప్పలేదు, ఏ అడ్డంకులు కూడా సృష్టించలేదు, ఇది జరగదు అని అనలేదు. మరి అటువంటప్పుడు మీ మాటలతో జానుని ఎందుకు బాధ పెడతారు? పాపం మీ మాటలతో తను ఎంత బాధపడుతూ ఏడ్చుకుంటూ వెళ్ళిందో చూశారు కదా, పాపం ఆ అమ్మాయిని మీరెందుకు బాధ పెడుతున్నారు అని జయదేవ్ నందన్ అడుగుతుండగా ఇక దేవయాని పెళ్ళి ఇష్టం లేనప్పుడు అరవింద్ అక్కలాగా ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు కదా బావగారు, వెళ్ళిపోనైనా వెళ్ళిపోవాలి, లేదంటే చేసే అవమానాలని ఈసడింపులని భరించాలి. తను వెళ్ళిపోతే మేమేం చేయలేం కదా బావగారు, మేము చేయాల్సింది కూడా ఉండదు కదా, తనని వెళ్ళిపోమని చెప్పండి, అప్పుడు తనకు మాతో ఏ ప్రాబ్లం ఉండదు అని అంటూ జయదేవ్ నందన్ మాట కూడా వినకుండా మనీషా దేవయాని అక్కడి నుండి వచ్చేస్తారు. ఇక జాను దేవయాని మనీషా మాటలని తలుచుకుంటూ రూమ్లో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చి లక్ష్మి బాధపడుతున్నావా జాను అని అడుగుతూ ఉంటుంది. ఇంకా నా జీవితంలో ఏం మిగిలిందక్క, ఈ బాధ కన్నీళ్ళు తప్ప అని అంటూ ఉంటుంది జాను. నేను రాకముందంటే నువ్వు ఏడిచావు బాధపడ్డావు అంటే ఒక అర్థం ఉంది, కానీ నేను వచ్చాక కూడా నువ్వు ఇలాగే ఏడుస్తుంటే నేను వచ్చి ప్రయోజనం ఏంటి అని లక్ష్మి అడగగానే, నువ్వు వచ్చినంత మాత్రాన ఏం మారిందక్క, నువ్వు నీ కుటుంబంలో నీ ఐడెంటిటీని దాచిపెట్టి ఒక పరాయి వ్యక్తిలా ఉంటున్నావు, నీ కుటుంబంలోకే నువ్వు రాలేకపోతున్నావు, నా జీవితం ఎలా మారుతుందక్క, ఇక మన చుట్టూ ఉన్న పరిస్థితులు మాత్రం ఏం మారాయి, ఇక ఏ హోప్స్తో నేను బ్రతకాలక్క అని జాను ఏడుస్తూ లక్ష్మిని అడుగుతుండగా ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ధైర్యమే మనిషి కోల్పోవద్దు, ధైర్యంగా నిలబడగలగాలి, పరిస్థితులను ఎదుర్కొని మనకు అనుకూలంగా చేసుకోగలగాలి, అంతే తప్ప పరిస్థితుల నుండి పారిపోకూడదు. ఇన్నాళ్ళు నువ్వు పరిస్థితుల నుండి పారిపోయావు, ఇప్పుడు నిలదొక్కుకొని నిలబడ్డావు, ఇప్పుడు ఆ పరిస్థితులకి ఎదురు తిరిగి పోరాడదాం అని అంటుండగా అక్క అని అంటూ జాను ఏడుస్తూ లక్ష్మి గుండెలపై వాలిపోతుంది. ఇక లక్ష్మి కూడా జానుని దగ్గరగా తీర్చుకొని కన్నీళ్ళని తుడుస్తూ తన గుండెకి హద్దుకొని ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు జాను బాధగుచ్చి ఆలోచిస్తున్న లక్కీ జున్ను ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం జాను టీచర్ ఆ దేవయాని మనీషా మాటల వల్ల ఎంత బాధపడింది అని లక్కీ అంటుండగా జున్ను కొందరు పెద్దవాళ్ళు అంతే, కావాలనే ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటారు, వీళ్ళు కూడా ఆ కేటగిరీలోకే వస్తారు అని జున్ను అంటుండగా ఇక మనం ఏదైనా ప్లాన్ చేయాలి, బాబాయ్ ఆ అమ్మాయితో షాపింగ్కి వెళ్ళకుంటే జాను టీచర్ బాధ కాస్తైనా తగ్గుతుంది అని అనగానే ఓకే ఆలోచిస్తాను అని అంటూ జున్ను థింక్ చేస్తూ ఉంటాడు. ఇక లక్కీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జున్ను ఏమైనా ఐడియా వచ్చిందా అని లక్కీ అడుగుతుండగా డిస్టర్బ్ చేయకు, అంకుల్ని ఆపడానికి ఐడియా రావాలి కదా అని అంటూ ఆలోచించి నెక్స్ట్ మినిట్లో లక్కీ దగ్గరికి వెళ్ళి ఇలా ప్లాన్ని చెప్తుంటాడు. ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, అలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళ షాపింగ్ ప్రోగ్రామ్ ఆగిపోతుంది అని జున్ను అనగానే అలాగే అలాగే చేద్దాం అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక మనీషా మనసులో ఇలా అనుకుంటుంది, జానుని అవమానించిన తర్వాత సంయుక్త తనే లక్ష్మి అని బయటపడుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఈ లక్ష్మి అసలు కనిపించట్లేదేంటి, ఎక్కడుంది అని అటు ఇటు హాల్లో మనీషా చూస్తుండగా ఇక సంయుక్త చాలా డల్గా కిందికి దిగి వస్తూ ఉంటుంది. తననే గమనిస్తున్న మనీషాని లక్ష్మి చూసేస్తుంది. ఇక తన మనసులో ఒక ఐడియాని ఆలోచించుకొని వెనక్కి తిరిగి ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, ఇష్టపడిన మొగాన్ని దక్కించుకోలేనప్పుడు, ఆ ఆడది ఎదుర్కొంటున్న ఇబ్బందులని దాటలేనప్పుడు ఆ ఆడది పడే మనసు వేదన నీకు కూడా తెలిసేలా చేస్తాను అని లక్ష్మి అనుకుంటూ మనీష చూస్తూ ఉండగానే కావాలనే ఎవరూ చూడట్లేదు అని గమనించినట్టు అటు ఇటు చూసి మెల్లిగా మిత్ర రూమ్లోకి వెళ్ళి కాస్త లైట్గా గుల్లం పెట్టేస్తుంది. ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అమ్మో, లక్ష్మిలా మిత్ర రూమ్లోకి దూరిందా, సంయుక్తలా దూరిందా, ఏం చేద్దామని దూరింది, ఎలా అయినా ఎవరిలా దూరినా అది మిత్ర రూమ్ అని మనీష కంగారుగా ఇక డోర్ దగ్గరికి వెళ్ళి ఏమైనా మాటలు వినబడుతున్నాయా అని చెవి డోర్ దగ్గర పెట్టి వింటూ వినబడట్లేదు అని మెల్లిగా తోయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆ డోర్ ఓపెన్ కాదు. అప్పుడే అక్కడికి మిత్ర వచ్చి సంయుక్తని చూసి, సంయుక్త గారు మీరేంటిక్కడ అని అడగగానే డ్రయర్ కోసం వచ్చాను అని అంటుంది సంయుక్త. అవునా, ఒక నిమిషం అని అంటూ అక్కడున్న కబ్బోర్డ్స్ అన్నీ వెతుకుతూ ఉంటాడు మిత్ర. ఇక్కడే ఉండాలండి, కనిపించట్లేదు అని మిత్ర సంయుక్తని అంటూ ఉండగానే ఇక కావాలనే మనీషా రూమ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఫోర్స్గా డోర్ని నెట్టేస్తుంది. దాంతో డోర్ దగ్గర నిలబడిన లక్ష్మి అమాంతంగా వెళ్ళి మిత్ర మీద పడడంతో ఇద్దరు బెడ్ పైన ఎగిరి పడతారు. ఇక అలా మిత్ర మీద పడిన లక్ష్మి మిత్ర ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళని అలా చూసిన మనీషా మాత్రం చాలా షాక్ అవుతుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనసులో అసూయ ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక్క నిమిషం వాళ్ళు అలాగే చూసుకొని మళ్ళీ తిరిగి ఈ లోకంలోకి వస్తారు. అప్పుడు సంయుక్త ఇలా అంటూ ఉంటుంది మిత్రాని, సారీ అండి, ఎవరో డోర్ని కావాలని బలంగా నెట్టినట్టున్నారు, అందుకే నేను మీ మీద పడిపోయాను అని సంయుక్త మిత్రతో అంటుండగా, సారీలు పూరీలు తర్వాత అండి, ముందు మీరు నా మీద నుండి లేవండి అని మిత్ర అంటుండగా, అయ్యో నేను ఇంకా మీ మీద నుండి లేవలేదా, సారీ సారీ అని అంటూ కావాలనే లేట్ చేస్తూ మరి సంయుక్త పైకి లేచి నిలబడుతుంది. ఇక మనీషా నువ్వేంటి ఇక్కడ, నువ్వేనా డోర్ తోసింది అని ఏమీ తెలియనట్టు లక్ష్మి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక మనీషా అని మిత్ర కూడా కోపంగా మనీషా పైన అరుస్తూ ఉంటాడు. ఇక అది కాదు, రూమ్లో ఏం జరుగుతుందో అని ఏదో మనీషా చెప్పబోతుండగా, ఏంటి మనీషా నువ్వు మాట్లాడుతున్నది, నువ్వు కావాలనే ఇలా చేసావా, అసలే నాకు మ్యారేజ్ కాలేదు, ఒక అమ్మాయిని అబ్బాయిని ఇలా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నా భవిష్యత్తు నాశనం అయిపోదా, అసలు మా ఇద్దరి మధ్య ఏదైనా ఉందని నువ్వు అనుమానపడుతున్నావా, చాచా మనీషా నువ్వు ఇంత చీప్ ఫెలోవా అని సంయుక్త ఎక్కడ లేని యాక్టింగ్ చేస్తూ మిత్ర వైపు చూస్తుండగా ఇక మిత్ర కూడా మనీషాకి నాలుగు చివాట్లు పెడతాడు. అది కాదు మిత్ర అని తిడుతున్న మిత్రాని మనీషా అంటూ ఉండగా ఇక అయినా డోర్ ఎలా ఓపెన్ చేస్తారు, నాక్ చేసి మరీ ఓపెన్ చేయాలా అని అడుగుతారు. ఛీ అని అనుకుంటూ ఇక లక్ష్మి బయటికి వచ్చేస్తుంటుంది. మంచి జరిగింది, లేదంటే నా చెల్లినే ఏడిపిస్తావా, ఇంకా ఆకాశంలో ఉన్న చుక్కలన్నీ కూడా నీకు చూపించే రోజు వస్తుంది అని లక్ష్మి మనీషా గూర్చి మనసులో ఆనందపడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన పెళ్లి వాళ్ళు దేవయానిని తొందర పెడుతూ ఉంటారు. వివేక్కి ఇంత లేట్ ఎందుకు అవుతుంది అని ఆవిడ అడుగుతూ ఉండగా, మగవాళ్ళకు కూడా రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదండి, నేను పిలుస్తాను ఆగండి అని అంటూ వివేక్ అని అరుస్తూ ఉంటుంది దేవయాని. ఇక వివేక్ కోపంగా కిందికి దిగి వచ్చి దేవయానిని కోపంగా చూస్తుండగా, ఏంట్రా ఇంత లేట్ అని దేవయాని కసురుతూ ఉంటుంది. ఏంటమ్మా, నేనేమైనా మిషన్ అనుకుంటున్నావా లేదంటే మనిషిని అనుకుంటున్నావా? నాకు వీలు పడదు అని చెప్పినా కూడా నువ్వు నన్ను కావాలని షాపింగ్కి పంపిస్తున్నావు. అసలు మనుషుల ఫీలింగ్స్ గురించి నీకు అవసరం లేదా? నన్ను ఎప్పుడు ఒక మిషన్ లాగే ట్రీట్ చేస్తావా అని వివేక్ దేవయాని పైన అరుస్తూ ఉండగా అక్కడే ఉన్న పెళ్లి వాళ్ళు వివేక్ని దేవయానిని అలా చూస్తూ అనుమానపడుతూ ఉంటారు. సర్లే సర్లేరా, ఏదో పిలిచాను లేట్ అవుతుందని, దానికి ఇంత కసరాలా, బయలుదేరు అని దేవయాని అక్కడ సిచ్యువేషన్ తేలిక పడేలా మాట్లాడుతూ ఉండగా ఇక అక్కడే సోఫాలో కూర్చున్న లక్కీ జున్ను ఇద్దరు ఎలాగైనా వాళ్ళ షాపింగ్ ప్రోగ్రామ్ని ఆపేయాలి అని వాళ్ళందరూ బయలుదేరుతుండగా ముందుగా లక్కీ తుమ్ముతుంది. ఇక అనుమానంగా ఆ పెళ్లి వాళ్ళిద్దరూ లక్కీ వైపు చూస్తుండగా దేవయాని అడ్జస్ట్ చేస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చిన్నపిల్ల, దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, బయలుదేరండి అని మళ్ళీ దేవయాని అనగానే మళ్ళీ ఒక్క అడుగు వేస్తారు అక్కడున్న వాళ్ళందరూ. మళ్ళీ జున్ను తుమ్ముతాడు. ఇక దేవయాని ఇలా అంటుంటుంది, ఈ తుమ్ములు కూడా పట్టించుకుంటే ఎలా వదిన, ముందుకు వెళ్ళలేం కదా అని దేవయాని అంటూ ఉండగా ఇక వెంటనే ఆ ఖుషి వాళ్ళ అమ్మ మాత్రం ఇలా అంటూ ఉంటుంది, పట్టించుకోవాలి వదిన, ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఒక్కసారి కాదు రెండు సార్లు ఆటంకాలు ఎదురుపడ్డాయి అంటే ఇది శుభ సూచకం కాదు. ఇప్పటితో ఈ ప్రోగ్రాం ఆపేద్దాం, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం అని అంటుండగా ఇక లక్ష్మి జాను ఇద్దరు అక్కడ షాపింగ్ ప్రోగ్రాం ఆగిపోయినందుకు సంతోషపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి జాను వివేక్ల పెళ్ళి ఏ విధంగా చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.